Ready to move in premium triplex villas at Kollur A P R Projects.
విధి రాసిన రాతను మార్చలేమనేది ఎంత నిజమో, భూమిపై నూకలుంటే చావు కూడా వెనక్కొస్తుందనేది కూడా అంతే నిజం. అలాంటి ఓ అరుదైన ఘటన భద్రాద్రి కొత్తగూడెం జిల్లాలో చోటు చేసుకుంది. పూర్తి వివరాల్లోకి వెళితే కొత్తగూడెం జిల్లా మణుగూరు పట్టణ కేంద్రంలో ఓ వ్యక్తికి ఏం కష్టం వచ్చిందో ఏమో, బలవంతంగా ప్రాణాలు తీసుకుందామని నిర్ణయించుకున్నాడు. కుటుంబ సభ్యులు ఎవరూ లేని సమయం కోసం వేచి చూశాడు. సీలింగ్ ఫ్యాన్ కు చీరతో ఉరేసుకుని ఆత్మహత్య చేసుకుని చనిపోదామనుకున్నాడు. కానీ తాను పోతే తన వారిపై ఏమైనా కేసులు అవుతాయేమోనని భయపడ్డాడు. హండ్రెడ్ కి డైల్ చేశాడు. నేను ఉరివేసుకుని చనిపోతున్నా, నా కుటుంబ సభ్యులను ఏమనద్దు అని వేడుకొని ఫోన్ పెట్టేశాడు. తలుపులు మూసేశాడు. ఇంట్లో ఉన్న చీరతో సీలింగ్ ఫ్యాన్ కు ఉరివేసుకున్నాడు. కానీ ఫోన్ కాల్ స్వీకరించిన పోలీసులు సెకండ్ ఆలస్యం చేయకుండా వెంటనే స్పందించారు. ఫోన్ నెంబర్ ఆధారంగా లొకేషన్ ట్రేస్ చేశారు. జీపు కానీ కార్ కానీ అయితే ఆలస్యం అవుతుందని బ్లూ కోట్స్ కానిస్టేబుల్స్ ను అప్రమత్తం చేశారు. బైక్ పై వాయువేగంతో వచ్చిన కానిస్టేబుల్స్ కృష్ణ, వీరాలు వస్తూనే మూసి ఉన్న తలుపులు బద్దలు కొట్టారు. ఫ్యాన్ కు వేలాడుతున్న ఆ వ్యక్తిని రెప్పపాట్లు కిందకి దించారు. అప్పటికే అక్కడికి చేరుకున్న వారంతా మరణించాడు అనుకున్నారు. కానీ దేవుళ్లలా వచ్చిన ఆ పోలీసులు చచ్చిపోయాడనుకున్న ఆ వ్యక్తిని బతికించారు. అపస్మారక స్థితిలో ఉన్న వ్యక్తికి సిపిఆర్ చేశారు. స్పృహలోకొచ్చే వరకు ఇద్దరు కానిస్టేబుళ్లు తీవ్రంగా శ్రమించారు. వారి శ్రమ వృధా కాలేదు. ఆ వ్యక్తి ఒక్కసారిగా ఊపిరి పీల్చుకున్నాడు. వెంటనే అతన్ని ఆసుపత్రికి తరలించి చికిత్సనందించారు. దాదాపుగా చావంచుల్లోకి వెళ్లి యమపురి ద్వారాలను టచ్ చేయాలని చూసిన ఆ వ్యక్తిని కాపాడేందుకు దేవుళ్లలా కానిస్టేబుళ్లొచ్చారని స్థానికులు చర్చించుకుంటున్నారు. వీరోచితంగా వ్యక్తి ప్రాణాలు కాపాడిన ఆ ఇద్దరు కానిస్టేబుళ్లను ఎస్పీ రోహిత్ రాజు అభినందించారు.
సుమన్ టీవీలో మీ పర్సనల్ అండ్ బిజినెస్ ప్రమోషన్స్ కోసం కింది నెంబర్కి కాంటాక్ట్ చేయండి.